పోలవరంలో స్వతంత్ర అభ్యర్థి మొడియం సూర్యచంద్రరావు బుధవారం పోలవరం మండలం పోలవరంలోని గ్రామదేవత కడెమ్మ తల్లి వద్ద పూజలు నిర్వహించి ప్రచారం ప్రారంభించారు. పోలవరం నుండి మహాలక్ష్మీదేవిపేట వరకు ప్రచార రథంలో స్వతంత్ర అభ్యర్థి సూర్యచంద్రం ప్రసారం వైవిధ్యంగా వినూత్నంగా సాగుతుంది. ప్రత్యర్థుల అంచనాలకు అందని రీతిలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. గ్రామ గ్రామాల్లోకి వెళ్లి ఆత్మీయ పలకరింపులతో సూర్యచంద్రం వృద్ధుల వద్దకు వెళ్లి వినమ్రంగా రెండు చేతులు జోడించి ఓట్లు అడుగుతూ గ్యాస్ పొయ్యి గుర్తుకు ఓటు వేయాలని కోరుతూ వారి ఆశీర్వాదాలు తీసుకుంటున్నారు. అవ్వ, అక్క, అన్న అంటూ సంబోధిస్తూ తనను గెలిపించాలని, నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటానని వివరిస్తూ ప్రచార పర్వాన్ని ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. మండే ఎండలను సైతం లెక్క చేయకుండా ప్రజా దీవెనలను పొందడమే లక్ష్యంగా ప్రచారంలో దూసుకుపోతున్నారు. సూర్యచంద్రం తనదైన శైలిలో ఎన్నికల ప్రచారంలో సరికొత్త వారి ఒరవడికి శ్రీకారం చుట్టారు. అకుంఠిత దీక్ష, మొక్కవోని దీక్ష, మొక్కవోని ధైర్యం, దీక్ష దక్షతలతో ప్రజల మనస్సులు గెలుచుకునేలా ప్రచార కార్యాచరణ ప్రణాళికను రూపొందించుకుంటున్నారు. ఒక్కసారి అవకాశం ఇస్తే నియోజకవర్గ ప్రజలకు ఏమి చేయగలను అన్నది వివరిస్తున్నారు. మరో 10 రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో తనను గెలిపించాలని, తద్వారా పోలవరం నియోజకవర్గంలోని 7 మండలాల్లోని అన్ని గ్రామాలను సమగ్ర అభివృద్ధికి వంచన లేకుండా కృషి చేస్తానని స్వతంత్ర అభ్యర్థి సూర్యచంద్రం ప్రజలకు స్పష్టమైన హామీ ఇస్తున్నారు. మాటల్లో కాకుండా చేతల్లో అభివృద్ధి చేసి చూపిస్తానని ప్రజలకు భరోసా ఇస్తున్నారు. నియోజకవర్గ ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటానని, ఏ సమస్య వచ్చినా అండగా ఉంటానని హామీ ఇస్తున్నారు. నియోజకవర్గాన్ని అభివృద్ధిలో రాష్ట్రంలోనే రోల్ మోడల్గా తయారు చేసి చూపిస్తానన్నారు. పోలవరం నియోజకవర్గంలోని 7 మండలాల్లోని ప్రతి గ్రామాల్లోని ప్రతి ఒక్కరితో పరిచయాలు ఉన్నవాడు, గ్రామాల్లో ఉండే పరిస్థితులపైన సమస్యలపై అవగాహన కలిగి స్వతంత్ర అభ్యర్థి సూర్యచంద్రానికి పేద మధ్యతరగతి వర్గాల ప్రజల నుంచి అనూహ్య స్పందన లభిస్తుంది. సూర్యచంద్రరావు కుటుంబం తాత తండ్రుల నుండి రాజకీయంలోనే కొనసాగుతూ ప్రజలకు సేవ చేస్తూ వస్తున్నారు. మట్టెగూడెం గ్రామం చరిత్ర చూసినట్లయితే పోలవరం నియోజకవర్గంలో ఎస్టీ రిజర్వ్డ్ పోటాపోటీగా ఎమ్మెల్యే గెలిచిన వారిలో ఎక్కువ మంది మట్టెగూడెం వారే ఉండడం సెంటిమెంట్గా కలిసి వస్తుంది. ఆ ఊరు నుండి ఎవరు ఎమ్మెల్యేగా పోటీ చేసినా విజయం పక్కాగా వరిస్తుందనేది సెంటిమెంట్ ఉందని అంటున్నారు. అదే గ్రామానికి చెందిన సూర్యచంద్రరావు సెంటిమెంట్గా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడంతో పక్కాగా విజయం సాధిస్తారని విశ్లేషకులు చెబుతున్నారు. స్వతంత్ర అభ్యర్థి సూర్యచంద్రరావుకు ప్రజలు సంఘీభావం తెలుపుతూ ఇలాంటి నాయకులకు కరువు పీడిత ప్రాంతమైన పోలవరం నియోజకవర్గానికి అవసరమని ప్రజలు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నారు.
పోలవరం మండలంలో ప్రచారం కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. అంబేద్కర్ గారికి మాల వేసి ఆయన ఆశీస్సులు నాకు ఉండాలని, ఆయన ఆశయాల్ని అడుగుజాడల్లో నడుస్తానని ఈరోజు నేను ప్రమాణం చేస్తున్నాను. ఈ దగ్గర నియోజకవర్గంలో అనేక రకాలైన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను నేను నా వంతుగా నేను పరిష్కరించడానికి ముందు చూపుగా ఉంటాను. మీరు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు అందరూ నాకు అమూల్యమైన ఓటుని నాకేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను.